STV మీడియాకు స్వాగతం.
మే 13వ తారీఖున జరగబోయేటటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి గారు పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా బ్రాహ్మణపల్లి వాస్తవులందరినీ కూడా ఓటు అడిగే సందర్భంలో ఈరోజు మేమంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు శేఖర్ రెడ్డి ఎలాంటి వాడు అనేది మీ అందరికీ తెలుసు. అయ్యి కాస్త నువ్వు గమ్ముగా ఉండండి, చెప్పింది వినండి. అట్లే మిగతా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీకు అందరికీ తెలుసు. ఈరోజు మన రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి వ్యక్తి రాక్షసుడు, చిన్నాసం కాదు, దుర్మార్గుడు. ఆంబోతెద్దు మేసినట్టు మేసేస్తున్నాడు అంతా, మంచి దున్నపోతు మేసినట్టు మేసేస్తున్నాడు అంతా. రాష్ట్రాన్ని ఏ నాశనం చేసినటువంటి వ్యక్తి. నేను కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యేదానికి మేమందరం కూడా సహకరించినాం. నాకు గుండు కొట్టించినారు, మీ అందరికీ తెలుసు. అది కూడా సందర్భం ఈరోజు వచ్చింది. ఈ ముఖ్యమంత్రిని కానీ దించుకోకపోతే మనము నాశనం అయిపోతుంది రాష్ట్రం అనే సంకల్పంతో మూడు పార్టీలు ఒకటైనాయి. బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురు కూడా మూడు పార్టీలు ఒకటై ఈరోజు ఇతన్ని రాష్ట్రంలో ఉంచకూడదు, ఉంచదగినటువంటి వ్యక్తి కాదు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా మైనారిటీలు అని చెప్పి రకరకాలుగా జనాల్ని మోసం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనే ముఖ్యమంత్రి. అతనికే అతని సొంత స్వలాభమే గాని ముఖ్యమంత్రిగా ఎలా పరిపాలించాలా అనేది వ్యక్తి అతను.
తెలుసుంటే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసేవాడు. చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు లేవు, టీచర్లకి ఉద్యోగాలు లేవు, మిగతా అన్ని రకాలుగా చదువుకున్నటువంటి ఇంజనీర్లు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి, ప్రతి చదువులో కూడా ఉన్న చదువుకున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగాలు లేకుండా చేసినటువంటి మహాను గొప్ప దుర్మార్గమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేది మీ అందరూ కూడా తెలుసు. మరి ఈరోజు ఆ సమయం వచ్చింది. పార్లమెంటు అభ్యర్థిగా ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, అసెంబ్లీకి రామనారాయణ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరి సంగతులు కూడా మీకు అందరికీ తెలుసు. ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా మన ఉదయగిరి నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి చాలా వాటర్ ప్లాంట్లు ఇచ్చారు. 150-200 వాటర్ ప్లాంట్లు ఫ్రీగా ఇచ్చేశాడు ఆయన, ఆయన సొంత డబ్బుతో. ఆయన నేను ఎంపీగా పోటీ చేస్తాను, నాకు ప్రజల దగ్గర నుంచి ఓట్లు వస్తాయి అనే ఉద్దేశంతో సహాయ సహకారాలు అందించినటువంటి ఆ వ్యక్తి కాదు. మీకు అందరికీ తెలుసు, రామనారాయణ రెడ్డి గారు మంచినీళ్ళ ప్లాంట్ మన ఊర్లో ఆయన ఇచ్చాడు. మీకు అందరికీ తెలుసు, మిషన్ ఇంటికాడ ఉండేది రామనారాయణ రెడ్డి గారి టైంలోనే వచ్చేటటువంటి వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మహా జిత్తులు మారి టక్కరు మారి మనిషి నాకు తెలుసు. నేను ఢిల్లీకి పోయాను పనులు పెట్టుకొని, ప్రభాకర్ రెడ్డి గారిని ఈజీగా కలిసి వచ్చేసినాను. ఆయన అప్పుడు రాజ్యసభ మెంబరు, ఆయన రాజ్యసభ మెంబరే. ఆయన గెలవాలంటే గంటల టైం పట్టింది. అయితే మీరు గెలవలేరు, కానీ మీ చేత నుంచి కూడా కాదు ఆయన గెలవటానికి. ప్రభాకర్ రెడ్డి అంటే నెల్లూరులో ఉంటాడు, గబ్బకిన పోతాం, మాట్లాడతాం, ఏదైనా పని ఉంటే చేసుకుంటాం, వస్తాం. మీకు ఇది మాత్రం గుర్తుపెట్టుకొని ఉండాలి. నేను మిమ్మల్ని అందరినీ ప్రాధాయపడేది ఏంటంటే, మీరు అడగొచ్చు, ఎందుకయ్యా మొన్నటిదాకా అట్టున్నావు కదా, ఇప్పుడు ఎందుకు ఇట్టు వచ్చినావని. దాన్ని కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలా, నాకు ఎందుకు జరిగిందో అది కూడా మీకు కారణాలు చెప్పాలి. ఈరోజు నన్ను ఈదులు పాలు చేశారు, మీకు తెలుసునో తెలీదో. నా ఆస్తిపాస్తులు ఇచ్చినానని చెప్తున్నారు పెద్దవారు. ఇవ్వలేదు సార్, నాకేమీ ఇలా అంత ఉత్తమాటలు. నాకు భార్యా బిడ్డల్ని కూడా దూరం చేశారు. నేను మీ అందరికీ తెలుసు, రెండో పెళ్లి కూడా చేసుకున్నాను, ఆమెకు ఒక బిడ్డ ఉంది అనేది కూడా మీ అందరికీ తెలుసు. ఏం తప్పయ్యా? తప్ప అయింది. నాకు నా కోరిక ఉన్నది, నేను చేసుకున్నాను, అయిపోయింది. గ్రామ ప్రజలందరూ కూడా తెలుసు నా చేష్టాలు. నేనేం కాదల్లా, నేనేదో చేశాను. ఏంది నాన్న ఏందిరా నా ఏళ్ళారా మీరు బలివాడు దొరికిండ్రు, నా సంగతి మీకు తెలుసు కదా. అందుకని నేను చేసింది తప్పు కాదు. అయితే ఇక్కడ ఎక్కడ తప్పు జరిగిందంటే వాళ్ళు అర్థం చేసుకోవటంలో తప్పు జరిగింది. ఆయనకి సలహాలు ఇచ్చేటటువంటి దుర్మార్గులు ఉన్నారు.
వాళ్ళు ఏంటంటే రాజమోహన్ రెడ్డి గారు బాగా ఇంటారు మేము చెప్తే ఈయన్ని వల్ల వేసుకోవచ్చు అని వల్ల వేసుకున్నారు. వల్ల వేసుకుంటే నువ్వు ఆయనైనా ఏం చేయాలా? అది పెద్ద ఇష్యూ కాదు, పెద్ద కారణమే కాదు. నన్ను ఎందుకండి దూరం చేసుకోవటం? నేనేం చేసినానని పెద్ద నాకు బాగలేకపోతే ఆ శాంతమ్మ ఆ బిడ్డ నన్ను అపోలో హాస్పిటల్కి నెల్లూరు తీసుకుపోయి వాళ్ళు, నేను ఆ రోజు అయిపోయే పరిస్థితిలో ఉన్నాను, డాక్టర్లు ఏదో టయానికి వచ్చినారమ్మా బ్రతుకుతాడు కానీ అయినా వాళ్ళ వాళ్ళకి చెప్పండి అమ్మా అని అన్నారు. వాళ్ళ వాళ్ళకి చెప్పండి అని ఆ శాంతమ్మ, మీరు చెప్పండి సార్, నేను చెప్తే వాళ్ళు నాకు నా మీద తిడతారు, మీరు ఎట్లయినా వాళ్ళకి చెప్పండి సార్, నేను వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను, మరి మీరు వాళ్ళకి చెప్పి వాళ్ళ వాళ్ళు వచ్చేటట్టు చూడండి సార్. ఆయన అంటే గౌతమ్ రెడ్డి ఆ రోజు ఉన్నాడు. గౌతమ్ రెడ్డికి చెప్తే మాకు ఆయనకి సంబంధం లేదన్నాడు ఆ రోజే. ఈ పెద్ద మనిషికి ఈయనకి చెప్తే ఈయనేమన్నాడు, ఆయన ఎప్పుడో వదిలేసామండి. ఏంది నేను చేసిన తప్పు? ఏం చేశానయ్యా? నీ కాడు ఉండే యథవ నాయాళ్ళంతా నీకు చెప్తే నువ్వు వింటావా? దుత్తలూరు ఒకడు, వీడి ఉదయగిరి వాళ్ళు ఇద్దరు నీ కాడ దెబ్బతింటా. వాళ్ళకి ఆయన ఏం పదార్థాలు పెడతాడు తెలుసా? Dry fruits. Dry fruits అంటే ఆయనకు ఒక రూమ్, ఆయన పక్కనే ఏసీ రూము. ఆయనకు ఈయనకు ఆవు పాలు గ్లాస్ ఇస్తే ఆయనకు 2 గ్లాసులు ఇవ్వాలంట. ఇది ఆడన్నా ఉందా? నేనేమైనా నీకు చాకరీ చేసిన లక్ష్మణ్ చాకరీ చేస్తే నేను ఆర్థికంగా పనుల మీద సహాయం చేశాను, రాజకీయంగా సహాయం చేశాను. నాకన్నా మించిన మగోడు ఎవడన్నా ఉండడా నీ కాడ? నన్ను ఎందుకయ్యా దూరం చేయటం? నువ్వు అన్ననే దూరం చేసుకున్నావు. వాడు మాటలు ఇది. దుత్తలూరోడు ఎవడండి మనకి? ఎవరా దుత్తలూరోడు? నాశనం చేశాడు మన మేకపాటి ఫ్యామిలీ. బయట ఏమో అతను ఏం చెప్తాడు, విక్రమ్ రెడ్డి 13,000తో ఓడిపోతున్నాడని బయట చెప్తాడు. ఇంకా చాలేవయ్యా, వీళ్ళు ఇప్పుడు దాకా రాజకీయం చేసిందే, వీళ్ళకి ఎందుకయ్యా రాజకీయం అని బయట చెప్తాడు. రాజమోహన్ రెడ్డి గారికి పోయి ఆయన ఊడతాడు. ఇదా నువ్వు వాడు చేసే పనే? ఆ పనులు చేసేవాడిని ఇంట్లో పెట్టుకొని మమ్మల్ని బయటికి తరిపాద్దాం కదా రోడ్ల మీదకే. రోడ్ల మీద ఏం చేయాలనుకుంటున్నాడు? ఒక రూపాయి లేదండి నా దగ్గర. శేఖర్ రెడ్డి రూపాయి ఉంటే ఏం చేస్తాడో మీ అందరికీ తెలుసు. లెఫ్ట్ రైట్ పీకాడు బాగా నూకుతా నేను. అలాంటి వ్యక్తిని నన్ను దూరం చేస్తారా? నీ రాజకీయ మేకపాటి వాళ్ళ రాజకీయం ఎవరు నిలబెట్టింది? ఆయనేం అక్కర్లేదంటాడు, ఈనాటినే చేసిండు. ఆయన ఒక్క రూపాయి ఇలా నాకు. పెద్ద ఆయన అంతే, చిన్న ఆయన అంతే. ఆ వాళ్ళకైనా వాళ్ళకు కూడా ఎవరికి ఇచ్చినారే మీరు? మరి మీ నామినేషన్కి ఎందుకు తెచ్చుకోలేదు వాళ్ళని? ఎందుకు రాలేదు వాళ్ళు? వాళ్ళకి ఆస్తి ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళు రానికుండా చేసుకున్నారు. నాకు చిన్న బిడ్డ ఉంది, నా కూతురే కదా ఈ అమ్మాయి కూడా. ఆ అమ్మాయి కూడా నేను పెళ్లి పేరెంట్ చేసుకోవాలి కదా. ఆ అమ్మాయి కూడా మేకపాటి వాళ్ళ అమ్మాయే కదా. ఆ అమ్మాయి కూడా నేను కట్టానికి డబ్బులు ఇవ్వాలి కదా. అంటే నాకు ఇలా మీరు నేను మీ చాకరీ చేస్తూ వాడికి ఇస్తారా? వాడి ఇల్లు కట్టించున్నాయా వాడిక నెల్లూరులో?
ఆ దుత్తలూరు ఆయనకి ఇల్లు కట్టించుండ్రు. ఈ ఇళ్ళకి సాయిబులకి బ్రహ్మాండంగా డబ్బులు అందిస్తుంటాడు. ఏందయ్యా వాళ్ళంతా నీకంత దగ్గరోళ్ళు, నేను దూరం ఉండా. అందుకే నేను డిఫర్ అయినాను. డిఫర్ అయ్యి ఈ రోజు వచ్చాను మీ దగ్గరికి. నేను ఒక న్యాయంగా ఒక మాట చెప్తున్నాను. శేఖర్ మామ మంచోడు అనుకునేవాళ్ళు నాకు సహాయం చేయండి. శేఖర్ అన్న మంచోళ్ళు అనుకునేవాళ్ళు, అన్నదమ్ములుగా ఉండేవాళ్ళు నాకు సహాయం చేయండి. ఇద్దరు కూడా మంచి వ్యక్తులు. ఈ గ్రామానికి నాకు సహాయం చేసిన వాళ్ళకి ఏం చేయాలన్నా నేను చేస్తాను. అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. రేపు మోడీ గారు ఢిల్లీలో ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మంచిని గమనించండి. మోసాన్ని టక్కర్ని ఎవరండి వీళ్ళు? ఎవరు వీళ్ళు? బ్రాహ్మణపల్లిలో నానా హింసలు పడ్డోళ్ళం మేమండి. మేము ఇద్దరము సరోజనమ్మని ఏం చేసినారు. ఆ గౌతమ్ ఉంటే ఏదో మంచిగానే జరిగేది. ఆ దేవుడు ఎందుకునో అంతగా మరి తీసుకుపోయినాడు, ఆయన వెళ్ళిపోయినాడు. ఇప్పుడుండే కట్ట ఇప్పుడు మీకు ఎవరండి? ఎవరు నీకు ఇక్కడ రాజకీయం చేసేవాళ్ళు? ఏపినా పళ్ళ మరి వాళ్ళ ఊర్లో వాళ్ళు ఎందుకు రాజకీయంగా ఎదగలేకపోయినారు? వాళ్ళు వచ్చి ఇప్పుడు ఏపినా వాళ్ళు సంచులు పట్టుకొని డబ్బులు సంచులు తిరుగుతుంటారు. ఎందుకంటే ఆ డబ్బులు తెక్కుపోవటానికి, అంతే కదా. ఎందుకు తిరుగుతుంటారు? అట్టా టోళ్ళండి వీళ్ళు. ఇట్లాంటి పెద్ద మనుషుల్ని నువ్వు పెట్టుకొని ఆడ నిన్ను కోల్దోసే వాళ్ళని, మన కుటుంబ పరువును కూడా నాశనం చేసేటువంటి. నేను చేసింది నాశనం కాదు, మీరు చేసుకున్నారు నాశనం. మీరు లేనిపోని మాటలు నన్ను మాట్లాడారు. శాంతమ్మను కూడా ఎట్టంటే అట్ట ఆయన పెద్ద మనిషి, ఆయన మాట్లాడకూడదట. అట్టటోడు ఆ అమ్మాయిని ఆమెను కూడా ఎట్టంటే అట్ట మాట్లాడాడు. ఏం ఆమె ఎంఎస్సీ చదువుకున్నది, బీఈడీ చేసింది, తెలియగలది. నన్ను ప్రాణాలు కాపాడింది ఎవరంటే ఆమె. ఆమె లేకపోతే నేను ఎక్కడో పోయి ఉండేవాడిని. కరోనా వచ్చిన రోజు మనుషులు ఎవరు ఒకరికొకరు దగ్గర కూడా ఉన్నారు. అయినా ఒక డెసిషన్కి వచ్చాం, పోతాం, పోతే ముగ్గురు పోదాం, లేకపోతే భగవంతుడు బ్రతికిస్తే ముగ్గురు బ్రతికిస్తారనే డెసిషన్తో పోయి మళ్ళా మెడ్రాస్ అపోలోలో చేరి ఆడి నుంచి ఫోన్ చేసినా మాకు అతనికి సంబంధం లేదు చేసి నాకు భార్యా బిడ్డల్ని అందరినీ దూరం చేసిన వాళ్ళు మీరు. ఆ భార్య బిడ్డల్ని బుద్ధి దూరం చేస్తుంది, ఈ భార్యా బిడ్డల్ని కూడా మీరు దూరం చేసి మమ్మల్ని ఈదుల్లోకి పంపించి మీరు మమ్మల్ని ఈ రోజు మీరు ఈ వేదిక మీద నుంచి నన్ను మాట్లాడే ఆవేదనతో మాట్లాడే పద్ధతికి తీసుకొచ్చింది ఎవరంటే ఆ దుత్తల రోడ్డు, ఆ సాయిబులు ఇద్దరు, ఆ రాజమోహన్ రెడ్డి. ఇది అందుకని నేను వీటికి ఓపెన్ గా రావాల్సి వచ్చింది. వచ్చాను. ఇప్పుడు కూడా నాకు ఆరోగ్యం సరిగా ఉండటంలా, అయినా కానీ నేను పోరాడతాను. నేను మొండోటి, మీకు అందరికీ తెలుసు. ఏది దేనికి వచ్చినా కానీ ఏదైనా తొడగొట్టేవాడే కానీ ఏమి తగ్గేవాడిని కాదు. నేను ఎప్పుడో మన ఊర్లో నువ్వు పంపించావు వాడిని దుత్తలు ఇంట్లో నుంచి బయటికి పంపించావు, సాయిబులు రాని మాకు.
ఎవరు వాడు మన ఊరికి ఇచ్చేదానికి? ఏం నాకు లేదా హక్కు ఆ ఇంట్లో? నేను ఎగ్గిరెడ్డి కొడుకుని కదా? ఏమయ్యా మీరు ఏం తమాషా పడతారా? మీరున్నారు గ్రామీణ పల్లెలు అన్నదమ్ములు ఉన్నారు, మీరు శుద్ధంగా పంచుకున్నారు కదా ఎంతో ఇంతో. అన్నదమ్ములు ఉన్న కుటుంబాలన్నీ పంచుకున్నాయి కదా విడిపోయిన వాళ్ళు. అటనే మాది మాకు బాధ్యము, మాకు ఈకుండా ఇచ్చేసామండి. ఆయనకి ఇస్తే ఆడాడు ఆడ పెట్టుకున్నాడంట. ఆడ పెట్టుకుంటే గుద్దలో పెట్టుకోవాల్సిందే. నేను ఆడ పెట్టుకున్నారా? ఏమి ఇచ్చినా ఆడ పెట్టుకున్నాను. మీరు నేను ఆ రాజారెడ్డి రాజమోహన్ రెడ్డి ముగ్గురు కూర్చొని మాట్లాడుకున్న విధంగా ఇంకా 10% తగ్గించి బారినొకండి. నేను కానీ దానికి మాట నోరెత్తి చొప్పుతో కొట్టండి. మీరు ఇవ్వకుండా ఇచ్చినానని ప్రజలకి ప్రెస్కి చెప్పి ఆ కాంతమ్మని ఎట్టంటే అట్ట మాట్లాడి మమ్మల్ని అవమానం చేసి మమ్మల్ని ఈదుపాలు చేసి మీరు ఏదో పెద్ద ఎవడ పోతా ఏం ఎత్తుకుపోయినాడా? గౌతమ్ చనిపోయినాడు, నీ కొడుకు, నీకున్నది వేల వేల కోట్లు ఏం ఎత్తుకుపోయినాడు? రేపు నువ్వు ఎత్తుకుపోతావా రాజమండ్రి? నువ్వు ఎత్తుకుపోతా? ఏమైతే ఎవరైతే నీ నీ భార్య ఎత్తుకుపోతా? ఎవరు ఎత్తుకుపోతారా? దీనికి కారణం ఆయన, ఆయన భార్య, అదో వాడు వెంకటేశ్వర రెడ్డి ఎవరోడు దుత్తలోడు, ఆ సాయిబులు ఇద్దరు ఆ ఊరోళ్ళు, వాళ్ళు నాశనం చేశారు మేకపాటి కుటుంబాన్ని. రాజకీయంలో ఎంత ఎదిగిచ్చామో అంత దురదృష్టకరంగా తయారు చేశారు. ఆయన ఇప్పుడు రాజారెడ్డి నేను తెచ్చి పెట్టుకుంటున్నాడా ఉదయగిరిలో. ఆయన ఏం చేస్తాడో చూడాలి. ఆయన నాకు ఇచ్చినాడు అంటాడు. నా ఆస్తిపాస్తులు అమ్మకైతే ఇంకొచ్చి ఎలక్షన్లు పెడుతున్నాడు డబ్బులు. ఇప్పుడు ఆ గురుడు నా ఎలక్షన్ నాకు ఇచ్చిన భాగాలలో పరిష్కారం చేసి నా ఎలక్షన్లో నాకు ఖర్చు పెట్టిన డబ్బు కూడా బాగా పరిష్కారాలు పట్టేసుకున్నారండి. మీకు చెప్తున్నాను బ్రాహ్మణపల్లి. నాకు బాగా పరిష్కారాల్లో నా ఎలక్షన్ వాళ్ళు నా ఎలక్షన్ పెట్టిన డబ్బులు కూడా పట్టుకున్నారు. ఆయన రాజగోపాల్ రెడ్డి బెంగళూరులో ఇవ్వాల్సి అన్ని ఆస్తుల్లో అమ్మి పార్టీకి దానిలో నుంచి తెచ్చి ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్ చేస్తున్నారు. అంటే ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడైనా మిమ్మల్ని వదిలిపెట్టను నేను. నాకు రావాల్సినది నాకు ఖచ్చితంగా ఈకపోతే నా కాడ కూడా బిసలున్నాయి, నా బిసలు నాకు తెలుసు. నాకు వీళ్ళందరూ కూడా సహాయం చేస్తారు. ఎంపీ గారు రేపు ఎంపీగా గెలిచేది ప్రభాకర్ రెడ్డి, రామనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. నేను వాళ్ళ చేత సహాయం పొందే సహాయం పొందుతాను. గ్రామానికి కూడా ఏం చేయించాలో ఖచ్చితంగా చేయిస్తాను. నాకు తెలిసి ఏం చేయాల్సి ఉన్నది, పౌరుషంలో ఏం తగ్గేది లేదు. నేను ఆ రోజు మీ కొరకే ఇంత కష్టపడ్డాను, మీ అందరికీ తెలుసు. మాగుంటోళ్లకు నేను తప్పుకునేంత పద్ధతి తీసుకున్నాను, గొడ్డోళ్ళు కత్తులు తీసుకొని మీకు అందరికీ తెలుసు. రోడ్డు మీద అంత త్యాగం చేసిన వాడిని వాడు ఎవడు ఆఫ్టర్ అమ్మ చెత్తనాయలు, వాడు చెప్పినట్టు నువ్వు నాకు దుర్మార్గం చేస్తావా? ఎవడే వాడు?
వాడు దుత్తలు రోడ్డు వాడు వచ్చి నీ ఇంట్లోకి చేరి వాడు చెప్పినట్టు మా మీద నువ్వు ప్రయోగిస్తావా? మా భాగాలు మాకీరా, మా ఆస్తులు మాకీరా? ఏమయ్యా నేను ఆయన చేసుకుంటే ఆమె అట్టపడింది మీకు? ఏం చేసింది ఆమె? నా ప్రాణాలు కాపాడింది ఆమె. నాకు బిడ్డ ఉందయ్యా, ముగ్గురు పోతే ముగ్గురు పోవాలనుకున్నాము, మేము త్యాగం చేసేవాళ్ళం, మేమా నువ్వా? మీకుండేవాళ్ళ? మీకు సలహాలు ఇచ్చేవాళ్ళంతా వీళ్ళు కదట్టయా? చేపలు పట్టుకునేవాళ్ళు మేలు నీకన్నా వాళ్ళకన్నా. ఆ పద్ధతిలో చేస్తున్నారు కాబట్టి దాన్ని ఎదుర్కొనే దానికి నాకు శక్తి కావాలి కాబట్టి నేను సరైన నిర్ణయం తీసుకున్నాను. ఖచ్చితంగా నాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మోడీ గారు కూడా ఉన్నారు. నాకు అవసరమైతే మోడీ గారితో కూడా పోయి పాదాల మీద పడతా అంతే. నాకు ఇంకేం నాకు బతకడానికి ఉండటానికి నీడ కూడు నీడ ఉంటే చాలు. నాకు ఇంకేం వాళ్ళలాగా వేల కోట్లు ఎందుకు గుంతలేకి వచ్చేటి కదా ఇవి. ఎందుకు అంత బతకడానికి ఉంటే చాలు, తినటానికి ఉంటే చాలు. మీ బోటి వాళ్ళు ఎవరైనా అవసరమని వస్తే ఏదైనా సాయం చేసేదానికి నాకు శక్తి ఉంటే చేస్తాను, లేకపోతే నేను నా పాటికి నేను ఉంటాను. అది నా యొక్క ఉద్దేశం. ఈ రోజు వీళ్ళు చేసే దుర్మార్గాన్ని మీరు అందరూ కూడా రేపు ఖండించాలి. శేఖర్ రెడ్డి చెప్పిన మాటలు మంచి అనుకుంటే నాకు సహాయం చేయాలి. నా సహాయం ఎవరికి? ఎంపీ గారికి సైకిల్ మీద గుర్తు మీద ఓటేయాలి, ఎమ్మెల్యే గారికి సైకిల్ గుర్తు మీద ఓటేయాలి. ఇంకా నేనే మీ అందరిని కూడా నమస్కరించి అడిగేది ఏంటంటే సైకిల్ గుర్తు మీద ఓటేయమని అందరినీ అంత అర్థం చేసుకోండి. శేఖర్ రెడ్డి చెప్తే ఎప్పుడైనా మాకు ఉపయోగపడతాడు అనుకుంటే మీరు ఎవరైనా నాతో పని ఉండి వచ్చినా చేస్తాడు అని అనుకుంటే సైకిల్ గుర్తు మీద ఓటేయాలి, తెలుగుదేశానికి ఓటేయాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. ఈ గుర్తు పెట్టుకోండి. ఆయన ముఖ్యమంత్రి కావాలంటే ఆయన ఎంపీ కావాలి, ఆయన ఎమ్మెల్యే కావాలి. ఆ సందర్భంగా ఈరోజు వేదిక మీద లక్ష్మీనాయుడు గారు ఉన్నారు, విజయరామిరెడ్డి ఉన్నాడు, అందరున్నారు, పెద్దలంతా బీజేపీ మరి ఆంజనేయ రెడ్డి ఉన్నాడు, అందరం ఉన్నాం ఇక్కడ. మేము ఎవరూ తీసిపోయేవాళ్ళం కాదు. వాళ్ళ ఆయన కాడు ఉండే ఆ కుక్కలతోటి మనుషులంతా వాళ్ళకన్నా పవర్ఫుల్ మనుషులు ఉన్నాం. మేమేం ఎవరికి తగ్గేవాళ్ళం కాదు. దయచేసి బ్రాహ్మణపల్లి వాళ్ళు ఆలోచించండి. బ్రాహ్మణపల్లి బాగుపడాలంటే ఖచ్చితంగా మాకు ఓటేస్తారని ఆశిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై చంద్రబాబు.
పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, రామనాయుడు గారి సమక్షంలో, పెద్దలు శేఖర్ రెడ్డి గారి సమక్షంలో ఆమె తెలుగుదేశం పార్టీలో చేరుతుంది. ఆమెను మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను.